ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మరి శ్రావణ మాసము. శ్రావణ మాసం అనగానే పండుగ వాతావరణము అందరిళ్లల్లో కూడా ఉంటూ ఉంటుంది. అందున కొత్తగా వివాహమైనటువంటి ఆడపిల్ల ఇంట్లో మరీ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది సందడి అనేటువంటిది. మరి శ్రావణ మంగళవారాలు నోచుకోవటము అనేది ఉంటుంది. మంగళగౌరీ దేవిని నోచుకుంటుంటారు కొంతమంది ఇళ్లల్లో. అంటే మీరు గమనించండి, వివాహమై అప్పుడు గౌరీ అమ్మవారిని వివాహానికి ముందు ఆడపిల్ల చేత మంగళగౌరిని పూజిస్తారు. కొంతమంది ఆ గౌరీదేవిని తీసుకొని వస్తారు. తీసుకొని వచ్చి ఆ గౌరీదేవిని చక్కగా పెట్టి కొత్తగా పెళ్ళైన ఆడపిల్ల ఆ గౌరీదేవికి పూజ చేయటము అనేటువంటిది కూడా ఉంటుంది. సరే, అది వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాన్ని బట్టి వస్తుంది. అయితే ఇక్కడ విశేషం ఏమిటి అని అంటే, sravana mangalavaram నోచుకోవటము అనేటువంటిది ఎక్కువ మంది ఇళ్లల్లో కూడా ఉంటుంది. ఎక్కువ మంది ఇళ్లల్లో, అందరికీ ఉండాలని లేదు, ఎక్కువ మంది కుటుంబాల్లో మాత్రం ఉంటూ ఉంటుంది. ఐదు సంవత్సరాలు నోచుకుంటారు. ప్రతి మంగళవారం కూడా ముందు రోజు శనగలు నానబెడతారు. శనగలు నానబెట్టి మరుసటి రోజు వాటిని కడిగి వడేసి, ఇక sravana mangalavaram నాడు చక్కగా ఆ గడపకి పసుపు రాయటం, బొట్టు పెట్టడం, వరిపిండితో ముగ్గులు వేయటము అలా ప్రారంభించటము. ఆ రోజున చక్కగా తలంటుకొని కొత్తగా పెళ్ళైనటువంటి ఆడపిల్ల, ఎక్కువ మంది కూడా మొదటి సంవత్సరం వాళ్ళ పుట్టింట్లోనే నోచుకుంటూ ఉంటారు. కొంతమంది వీలు కాని పక్షంలో వాళ్ళు ఎక్కడుంటారో అక్కడ నోచుకుంటారు, లేదా అత్తగారింట్లో అయినా సరే నోచుకోవచ్చు. అది శ్రద్ధగా చక్కగా ఆ గౌరీ పూజ అనేటువంటిది ఇంపార్టెంట్. sravana mangalavaram అనేది కొంతమంది ఇళ్లల్లో ఆనవాయితీ ఆచారము అనేటువంటిది కూడా ఉంటుంది. ఆ నోచుకోవటం అనేది తమలపాకులో గౌరమ్మని చేసి పెట్టి, ఆ గౌరమ్మ కొంతమంది ఇళ్లలో అన్ని వారాలు కూడా అదే ఉంచి దానికే నోచుకుంటారు. స్థిర గౌరమ్మ అని చెప్పేసి స్థిరంగా అన్ని వారాలు ఆ గౌరమ్మ ఉంటుంది. కొంతమంది ఏ వారానికి ఆ వారం మారుస్తుంటారు. అప్పుడు అమ్మవారి దగ్గర ఐదు వరసలతోటి దారపు పోగు అనేది పోసి ఐదు ముళ్ళు వేస్తారు. పువ్వు కానీ దమనం అంటారు, అలా మరువం అని కానీ తమలపాకు వీటితోటి ముళ్ళు వేసి ఒక ఐదు ముళ్ళు వేసి ఉంచుతారు. ఒకటి గౌరమ్మకి, ఒకటి ఆ నోచుకునే ముత్తైదువుకి, ఒకటి మరొక ముత్తైదువుకి మనం తప్పనిసరిగా కట్టాలి. వాడు వాయనం ఇచ్చే ముందు ఒక ముత్తైదువుకి, తల్లి వీలైనంత వరకు తల్లికి ఇస్తారు. ఎక్కువ మంది కూడా తల్లికి ఇవ్వడం చాలా చాలా మంచిది. సరే, ఎవరైనా చక్కగా ముత్తైదువుకి ఇవ్వాలి. అలాగే కాటుక పట్టడము అని ఉంటుంది. మంగళగౌరీలకి ఎప్పుడు కూడా కాటుక పట్టాలి. ఐదు ఒత్తులు అనేటువంటివి వరిపిండితోటి ఒత్తులు చేసి వారికి ఆ అట్లకాడ అట్లకాడకి చక్కగా ఎక్కువ మంది కూడా ఇట్లా గంధము అనేటువంటి కొంత పూసి గంధం పైన నెయ్యితోటి అంటారు అని అది ఆ వెలుగుతూ ఉన్నప్పుడు, జ్యోతులు వెలుగుతున్నప్పుడు ఇలా పట్టుకుంటారు. కథ చదివేటప్పుడు మంగళగౌరి వ్రత కథ ఉంటుంది నాన్న. ఆ కథ చదివేటప్పుడు తప్పనిసరిగా కాటుక పడతారు. కాటుక పట్టిన తర్వాత మళ్ళీ కొంచెం నెయ్యి వేసి ఇలా పల్చగా చేసి అది తప్పనిసరిగా తాంబూలం తీసుకోవడానికి వచ్చినటువంటి వాళ్ళకి ఆ కాటుక అంటే బొట్టు, గంధము, కాళ్ళకి పసుపు రాయటము, కాటుక అనేది ఇవ్వడం విశేషం. ఒక పువ్వు ఇస్తారు తల్లో పెట్టుకోవడానికి. ఇవి ఇంపార్టెంట్. ఫస్ట్ గౌరీదేవి అక్కడ వాళ్ళు చేసేటువంటి ప్రాసెస్ ముందుగా పూలు పళ్ళు అన్నీ సిద్ధం చేసుకొని అలంకరించి అక్కడ గౌరమ్మని చేసి పెట్టుకొని ముందు గణపతిని ప్రార్థించి, గణపతి ప్రార్థన అనంతరం గణపతికి చక్కగా ప్రార్థన అనేది పూజించి కొంచెం బెల్లం ముక్క కానీ బెల్లం ముక్క నైవేద్యం పెట్టాలి తప్పనిసరిగా. గణపతికి ఎప్పుడు ఏ వ్రతాలైనా పూజలైనా గణపతికి బెల్లం పెట్టడము అనేది విశేషం. బెల్లం ముక్క తప్పనిసరిగా పెట్టాలి. సరే పెట్టి అంతవరకు గణపతికి హారతి ఇచ్చి ఇక పక్కన పెడతారు. ఆ తర్వాత మంగళగౌరి, మంగళగౌరి అమ్మవారికి చక్కగా బొట్టు పెట్టి గౌరీ అష్టోత్తర శతనామావళి చదివి అష్టోత్తరము అనేది చదివి ఆ తర్వాత మరి ఈ కథ అనేటువంటిది చదువుతారు. ఆ కథ చదివే ముందు ఈ తోరాలు అన్నీ కూడా అక్కడ పెట్టి ఉంచుతారు గౌరమ్మ దగ్గర. పెట్టేసి ఉంచి చక్కగా వ్రతం కథ అనేది చదువుతారు. వ్రతం కథ చదివిన తర్వాత నైవేద్యము, ఆ రోజు నైవేద్యం వాళ్ళ వీలు వెంట క్షీరాన్నం పెడతారు, లేదా మొదలు పులగము అంటే పెసరపప్పు బియ్యము కలిపి అన్నం వండి అందులో కొంచెం బెల్లం ముక్క నెయ్యి వేసి నైవేద్యం పెడతారు పులగము. కొంతమంది క్షీరాన్నము అనేది చేసి నైవేద్యం పెడతారు. కొద్దిమంది పూర్ణ బూరెలు, పూర్ణాలు అని అంటాం, ఆ పూర్ణ బూరెలు అనేటువంటివి చేసి నైవేద్యం పెడతారు. శ్రావణ మంగళవారాలకి మాత్రం తప్పనిసరిగా ముత్తైదు కూడా ఇస్తారు. ఆ పూర్ణ బూరెలు కావచ్చు, అలా తోరం తోరణము అనేది కట్టటము, వాళ్ళతోటి కట్టించుకోవటము, వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవటము, ముత్తైదుకి చక్కగా బొట్టు పెట్టి గంధం రాసి కాళ్ళకు పసుపు రాసి, అంటే ఇంట్లోకి మంగళగౌరి అమ్మవారే వచ్చి తీసుకున్నట్టుగా భావించి పెడతారు. ఇలా వాయనం ఇవ్వటము. కొంతమంది భోజనము అనేది కూడా పెడతారు. ముత్తైదుకి చక్కగా భోజనం అనేది చేస్తారు. వాళ్ళ వీలు వెంట వస్త్రము అనేటువంటిది వీలైన వాళ్ళు చీర పెట్టచ్చు, లేదా బ్లౌజ్ పీస్ పెడతారు. తప్పనిసరిగా వస్త్రం పెట్టాలి నాన్న, ఒక ముత్తైదుకి మాత్రం తప్పనిసరిగా వస్త్రం పెట్టాలి. ఆ తర్వాత మరి పేరెంటాళ్లలో కొంతమందికి ఆనవాయితీ మినిమం ఐదుగురు ముత్తైదులకు ఇస్తే చాలు అనేది కొంతమందికి ఉంటుంది. కొద్ది మందికి వారం అంటే పెరుగుతూ ఉంటారు. ఈ సంవత్సరం ఐదుగురికి, తర్వాతి సంవత్సరం అంటే ఎన్ని మంగళవారాలు వచ్చినా మినిమం ఐదుగురికి ఇస్తే చాలు, తర్వాతి సంవత్సరం పది మందికి, ఆ తర్వాత మూడో సంవత్సరం పదిహేను, నాలుగవ సంవత్సరం ఇరవై మందికి, ఐదవ సంవత్సరం ఇరవై ఐదు మందికి, ఏ కారణం చేతనైనా ఒక వారం గనక నోచుకోవడం కుదరని పక్షంలో ఆ వారానికి ఎంతమందికి అయితే ఇస్తారో అది ప్లస్ తర్వాత వారానికి కలిపి, ఇప్పుడు ఇరవై ఐదు ఆఖరి సంవత్సరం ఉంది, ఇరవై ఐదు మందికి ఇవ్వాలి ఒక వారానికి. ఒక వారం ఆ చేసుకునే వ్రతం చేసుకున్న ఆమెకి కుదరలేదనుకోండి ఏ కారణం చేతనైనా, తర్వాత వారం యాభై మందికి ఇవ్వాలి. అట్లా కొంతమందికి పెరుగుతూ ఉంటుంది. గోదావరి జిల్లాల వాళ్ళకైతే పెరుగుతుంది, కొద్ది మందికి అయితే మినిమం ఫైవ్ మెంబర్స్ అనేది ఉంటుంది. మా పెద్దమ్మాయి రమ్య వాళ్ళకి పెరుగుతూ ఉండేది, గోదావరి జిల్లా ఆమెను ఏలూరు వాళ్ళకి ఇచ్చాము. సో వాళ్ళకి పెరిగేది ప్రతి సంవత్సరం కూడా పెరిగి అలా మొత్తానికి కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ మా చిన్న కూతురు వాళ్ళకి మినిమం ఫైవ్ మెంబర్సే, మేము నోచుకున్నది కూడా మినిమం ఫైవ్ మెంబర్స్ కన్నదే ఉండేది. మా అత్తగారు వాళ్ళది కూడా కొంతమందికి పెరిగే ఉంటూ ఉంటాయి. మాది మినిమం ఫైవ్ మెంబర్స్, అది కంప్లీట్ అయిపోయింది. అది కంప్లీట్ అయిన తర్వాత ఉద్యాపన అనేది కొత్త పెళ్లి కూతురికి ఇవ్వాలి. ఎప్పుడైనా కొత్త పెళ్లి కూతురికి మనం ఉద్యాపన అనేది ఇవ్వాలి. నేను మా పెద్దమ్మాయి పెళ్లిలో ఆమెకి ఇచ్చాము, నేను మా అక్కయ్య కొత్త పెళ్లి కూతురికి ఇవ్వాలి. చిన్న చిన్నవి రెండు మంగళసూత్రాలుగా చేయించటము, అరిసెలు ఒక తడిగిన్నె నిండా పెట్టి మూసివాయనమని ఇలా కట్టేసి, అది ఒక ప్రాసెస్, అదొక తంతు ఉద్యాపన చేయటము అనేటువంటిది. ఎప్పుడు కూడా వాళ్ళ పిల్లలు ఆడపిల్లలు గనక ఉండి ఉంటే వాళ్ళ వివాహంలో వాళ్ళ పెళ్లిలో వాళ్ళకి ఉద్యాపన అనేటువంటిది బ్రాహ్మడు చేయిస్తాడు దగ్గర ఉండి. సహజంగా ఆడపిల్లలు ఉంటే గనక ఆడపిల్ల పెళ్లిలో ఉద్యాపన చేసుకోవటం మంచిది. వాడు ఆడపిల్లలు లేరు, మాకు ఇద్దరు కొడుకులే అని అంటారా? ఎవరన్నా మీ బంధువుల్లో ఆడపిల్ల పెళ్లికి అంటే ఆ పెళ్లి కూతురికే ఇవ్వాలి, ఎప్పుడు కూడా మీ ఇంటి తరపు ఆడపిల్లకే ఇవ్వాలి. అది ఉద్యాపన ఇవ్వటము అని అంటారు. అంటే ఇదంతా ఒక తంతున, ఇదంతా ఒక ప్రాసెస్ మంగళగౌరి పూజ అనేటువంటిది. ఆ మంగళగౌరి అనేది కూడా కొంతమంది ఇళ్లలో ఆనవాయితీ ఉంటుంది, కొంతమంది ఇళ్లలో ఉండకపోవచ్చు. ఒకవేళ కొంతమంది ఇళ్లలో ఆనవాయితీ అనేది లేకపోతే ఆనవాయితీ లేదు కదా అని వదిలేయక్కర్లే. మామూలుగా మంగళగౌరి అష్టోత్తరం చదవచ్చు, కుంకుమార్చన చేసుకోవచ్చు, పువ్వులతోటి అర్చన చేయొచ్చు. వీటిలో మనం మామూలుగా చేసుకోవచ్చు, చిత్రపటానికి తప్పేమీ కాదు. మంగళగౌరి అనేది చాలా చాలా మంచిది, వాస్తవంగా చాలా మంచిది. అందుకని చెప్పేసి చేస్తారు, సౌభాగ్యంగా ఉండేందుకు చేస్తారు. శనగల వాయనం అనేది తప్పనిసరిగా అన్నమాట. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి, శనగలు వాయనం ఇస్తారు అంటే ఆనవాయితీ ఉన్నవాళ్ళు. ఆనవాయితీ లేని వాళ్ళు అనుకోండి కంపల్సరీ శనగలు నానబెట్టాలి ఇవ్వాలనేది ఏం లేదు. ఎవరైనా ముత్తైదులు ఇంటికి వచ్చారంటే బొట్టు పెట్టి రెండు పళ్ళు ఇవ్వండి చాలు. అలా తప్పనిసరిగా శనగలు, అలాగే ఒక పువ్వు, తాంబూలము, రెండు పళ్ళు పెట్టి వచ్చినటువంటి ముత్తైదువులకు, మీరు పిలిస్తే వచ్చినటువంటి ముత్తైదువులకి అది వాయనము అనేది ఇవ్వాలి. ఆ వాయనం ఇచ్చేటప్పుడు ఆ నోచుకునే ఆమె ఇస్తినమ్మ వాయనము అంటుంది. ఆ పుచ్చుకునేటువంటి వాడు తీసుకుంటున్నమ్మ అంటే పుచ్చుకుంటున్నమ్మ వాయనము అని అంటారు. ఇస్తినమ్మ వాయనము, పుచ్చుకుంటున్నమ్మ వాయనము, ఇలా మూడు సార్లు అంటారు. కోరితని కోరిక అంటారు, అంటే ఇస్తేని వరము అంటారు. ఇస్తేని వరము అని అక్షింతలు వేస్తారు వాళ్ళు, సౌభాగ్యంగా ఉండమని. అంటే ఇది అసలు సాంప్రదాయం పద్ధతి. ఇది గౌరీ పూజ, మంగళగౌరీ పూజ చేసుకునే విధానము, విధి విధానం ఇది. ఈ విధంగా చేసుకుంటారు. ఏ కారణం చేతనైనా ఒక వారం కుదరకపోతే మరుసటి వారం పది మందికి ఇవ్వండి, మినిమం ఐదుగురు. మొదటి సంవత్సరం ఎవరికైనా ఐదుగురే. పెళ్ళైన మొదటి సంవత్సరం పెరిగే వాళ్ళకైనా ఐదుగురికి ఇవ్వాలి అన్న వాళ్ళకైనా మినిమం ఫైవ్ మెంబర్స్, అంతకంటే ఎక్కువ ఇవ్వచ్చు, కానీ ఐదుగురికి తప్పనిసరిగా ఇవ్వాలి. ఆ విధంగా ఇవ్వటము. ఈ విధంగా ఏంటంటే శ్రావణ మంగళవారాల నోములు అనేటువంటి ఉంటాయి నాన్న. ఒకవేళ గనక ఆ నోచుకునేటువంటి వాళ్ళు మూడో నెల గర్భిణి కావచ్చు, ఐదో నెల గర్భిణి కావచ్చు ఉండి ఉంటే ఐదు నెలల వరకు కూడా ఇవ్వవచ్చు, ఏ ఆక్షేపణ లేదు, తప్పు లేదు. ఏడవ నెల ఇవ్వకూడదు శాస్త్రం, అంటే పురిటితో సమానము అని ఏడవ నెల వచ్చిన తర్వాత మాత్రం ఇవ్వరు నాన్న. అలాగే గర్భిణిగా ఉన్నవాడు రెండో నెల, మూడో నెల, నాలుగో నెల ఉన్నవాళ్ళైనా ఐదో నెలలు కానీ నోచుకోవచ్చు. నోచుకునేటప్పుడు కాకపోతే ఏంటంటే శనగలు తాంబూలం మీరు ఇవ్వండి, పండు మాత్రం గర్భిణీ స్త్రీ మాత్రం ఇవ్వద్దు. ఎప్పుడు పద్ధతి ఏంటంటే పండు ఇవ్వకూడదు. మీ ఇంట్లో పెద్దవాళ్ళు, మీ అత్తగారో లేకపోతే మీ అమ్మగారో ఎవరో దగ్గరుండి నో మీతో నోమిస్తారు కదా, వాళ్ళతోటి ఇప్పించండి పండ్లు. గర్భిణీ స్త్రీ మాత్రం ఎప్పుడూ బొట్టు పెట్టి పండు ఇవ్వద్దు. మీకు పండు లాంటి సంతానం కలగాలి నాన్న, అందుకని మీరు పండుని ఇవ్వకూడదు. శ్రీమంతం అప్పుడు కూడా అంతే గుర్తుపెట్టుకోండి, మీ చేతి మించి పండు ఇవ్వద్దు ఎప్పుడు కూడా. మీరు పండు తీసుకోవాలి అంతవరకే, మీరు పండు తీసుకొని తినచ్చు, కానీ మీరు మాత్రం మరొకరికి బొట్టు పెట్టి పండు ఇవ్వద్దు. గర్భిణీ స్త్రీలు ఎప్పుడు కూడా ఇవ్వకూడదు. ఇవి ఏంటంటే సందర్భం వచ్చిందని నేను తెలియచేశాను. కొత్తగా పెళ్ళైన వాళ్ళు సహజంగా ఒకటో నెల, రెండో నెల, మూడో నెల గర్భిణీగా ఒకరు కన్ఫర్మ్ అయ్యి ఉంటే గనక పండు మాత్రం ఇవ్వద్దు, నోచుకోవచ్చు కానీ పండు ఇవ్వద్దు. శనగలు తాంబూలం ఇవ్వండి మీరు, మీ పక్కన వాళ్ళు పండిస్తారు. ఇది పద్ధతి, విధి విధానం ఇది. మళ్ళీ నేను వరలక్ష్మి వ్రతం గురించి కూడా మరొక ఎపిసోడ్లో తెలియజేస్తాను.